అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 9 మౌని అమావాస్య తర్వాత నుంచి ఈ 5 రాసుల వారికి తిరుగుండదు. ఖచ్చితంగా అమావాస్య తర్వాత నుంచి ఈ 5 రాసుల వారి రాశి ఫలాలు దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఖచ్చితంగా వీరి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం వీటి విషయాలలో ఎంతో మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ రాశుల్లో మీ రాశి ఉందో లేదో చెక్ చేసుకునేందుకు ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి మౌని అమావాస్య తర్వాత నుంచి ఈ 5 రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక మౌని అమావాస్య తర్వాత ఈ 5 రాసుల వారి జీవితంలో కెరియర్, వ్యాపారం, ఆరోగ్యంతో పాటు మరెన్నో విషయాలలో చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మరి అంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి నూతన అవకాశాలు విపరీతంగా వస్తాయి. కెరియర్ పరంగా చాలా మంచి సమయం. ఉద్యోగం చేస్తున్న వారికి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఎప్పుడూ లేని ఆనందాన్ని పొందుకుంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఎన్నాళ్లుగానో వేచి చూస్తున్నటువంటి ప్రమోషన్ విషయంలో మీకు ఈ సమయంలో శుభవార్త వింటారు. ఖచ్చితంగా దీంతో మీ ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. మీ ఆస్తి వ్యవహారాలకు సంబంధించి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా మౌని అమావాస్య తర్వాత నుంచి ఆస్తి వ్యవహారాలలో మీకు దక్కవలసినటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. ఒకవేళ మీ ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు కోర్టులో ఇంకా అలాగే ఉంటే ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి మేషరాశి వారు ఈ కీలకమైన కోర్టు వ్యవహారాలలో కూడా విజయం సాధించుకుంటారు. దీంతో పాటుగా మీరు ఈ సమయంలో ఏదైనా ఆస్తిని అమ్మివేసి ఏదైనా కొత్త ఆస్తిని కొనాలని ఆలోచిస్తుంటే కనుక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ పాత ఆస్తి ఏదైతే ఉందో దానిని అమ్ముకొని ఖచ్చితంగా ఉన్నత రీతిలో వృద్ధి చెందాలనుకునేటటువంటి నూతన ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. ప్రయాణం చేసేటప్పుడు ఆహారపు అలవాట్లపై కొంచెం శ్రద్ధ తీసుకోండి. ఇక మీ ప్రేమ జీవితంలో మాత్రం ఎంతో మంచి ఆనందాన్ని, అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. ఇప్పటి వరకు మీ వైవాహిక జీవితంలో గాని, ప్రేమ బంధంలో గాని, కుటుంబ జీవితంలో గాని ఎంతో నిరాశగా ఉన్నటువంటి సమయాన్ని గడిపారు. కానీ ఈ అమావాస్య తర్వాత నుంచి మీ కుటుంబ జీవితంలో కూడా కీలకమైన మార్పులు వస్తున్నాయి. కాబట్టి మీ ప్రేమ జీవితంలో కూడా ఎంతో మంచి ఆనందాన్ని పొందుకుంటారు. ఇప్పటి వరకు మీ దంపతుల మధ్య ఉన్నటువంటి అపార్థాలు, విభేదాలు అన్నీ కూడా తొలగిపోయి చక్కని జీవితాన్ని మీరు ఆస్వాదిస్తారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కూడా మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. అంతేకాకుండా విపరీతమైనటువంటి అదృష్టం పెరగబోతోంది. ఈ అదృష్టం కారణంగానే మీరు జీవితంలో చేపట్టబోయేటటువంటి నూతన అవకాశాలు మీ కంట్రోల్లో ఉంటాయి. ఇక ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి vrushaba rasi. ఈ రాశి వారికి ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీరు ఏవైతే అనుకుంటున్నారో ఆ పనుల్లో మీరు కీలకంగా మీ మార్పు అనేది దక్కబోతోంది. వ్యాపారులు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. వ్యాపారులు మీరు ముఖ్యంగా నూతన వ్యాపారం కానీ లేదంటే మీ వ్యాపారానికి సంబంధించినటువంటి నూతన బ్రాంచ్లని కానీ మీరు నియమించాలి అనుకున్నా ఈ సమయం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగానే మీరు ఆశించిన లాభాలను పొందుకుంటారు. ఈ సమయంలో మీరు ప్రత్యర్థులపై సులభంగా విజయం సాధిస్తారు. అంతేకాకుండా మీరు కోరుకున్నటువంటి రంగంలో విజయావకాశాలను పొందుకునేటటువంటి కీలకమైన అంశం, అలాగే కీలకమైన సమయంగా కూడా ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి రాబోతోంది. ముఖ్యంగా ఉద్యోగులకు తమ కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల నుంచి విపరీతమైనటువంటి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ మద్దతు కారణంగా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఉద్యోగులు గనక మారాలి అని ఆలోచిస్తున్న వారికి ఖచ్చితంగా వారి యొక్క రంగంలో మంచి అవకాశాలు మీకోసం వేచి చూస్తున్నాయి. ఇక కోర్టులో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న కేసుల్లో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడడం వల్ల మీ జీవితం ఎంతో ఆనందానికి గురవుతుంది. ఇక ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి mithuna rasi. ఈ రాశి వారికి మౌని అమావాస్య తర్వాత నుంచి శ్రేయోభిలాషుల నుంచి సకాలంలో సాయం అందడంతో మీరు ఎంతో మంచి జీవితాన్ని పొందుకుంటారు. అంటే మీకు దక్కిన అవకాశాన్ని ఎంతో చక్కగా నియమించుకుంటారు. ఇక వ్యక్తిగత జీవితంలోనే కాకుండా కార్యాలయంలో కూడా మీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా వ్యాపారులు మీరు ఆశించిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో విజయం దక్కించుకోవడం వల్ల మీరు చాలా సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉంటారు. ఇక వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలతో ఎంతో జాగ్రత్తగా ఉండడంతో పాటు మీకు వచ్చేటటువంటి రాబడిలో మీకు ఖచ్చితంగా లాభం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
మీ వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషకరంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి తులారాశి. ఈ తులారాశి వారికి కూడా ఖచ్చితంగా ఈ మౌని అమావాస్య తర్వాత నుంచి ఎంతో మెరుగైన ఫలితాలను పొందుకుంటున్నారు. మీరు పునరుద్ధరణ కోసం గనుక ప్రయత్నిస్తున్నట్లయితే కొన్ని ప్రణాళికలను మీరు అవలంబించాల్సి ఉంటుంది. వ్యాపారులు ఈ సమయంలో చాలా చురుగ్గా ఉంటారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునేందుకు నూతన మార్గాలను కనుగొంటారు. మీ కుటుంబ వాతావరణం ఎంతో ఆనందంగా ఉంటుంది. మీ పిల్లల విషయంలో సంతోషకరమైనటువంటి సమయాన్ని పొందుకుంటారు. ఖచ్చితంగా ఈ సమయంలో ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే గనుక మీ శ్రేయోభిలాషులు లేదా నిపుణుల ద్వారా నుంచి కొన్ని ముఖ్యమైన సలహాలను తీసుకుంటే మంచిది. దీనివల్ల మీ వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామి నుంచి కూడా మీరు పూర్తిగా ఆనందాన్ని పొందుకుంటారు. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మౌని అమావాస్య తర్వాత నుంచి విపరీతమైనటువంటి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ తెలివితేటలతో మీరు విచక్షణను ఉపయోగించి పనిచేస్తున్నట్లయితే గనక మిమ్మల్ని మించిన వారు ఎవరు ఉండరు. ఇక మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి కన్నీ కూడా ఖచ్చితంగా సమయానికి పూర్తి చేసి విజయం సాధిస్తారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కించుకుంటారు. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. చాలా కాలంగా మీరు వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్న వారి కోరిక ఈ సమయంలో చాలా బలంగా నెరవేరుతుంది. మీ ప్రేమ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ వైవాహిక జీవితం ఏదైతే ఉందో అది ఎంతో ఆనందంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ 5 రాసుల వారు మౌని అమావాస్య తర్వాత నుంచి విపరీతమైనటువంటి రాజయోగాలు అలాగే అదృష్ట ఫలాలు దక్కించుకోవడం అనేది విశేషకరమైన విషయం. కాబట్టి ఈ 5 రాసుల వారు ఈ సమయంలో మీ ఇష్టదైవతారాధనతో పాటు ఖచ్చితంగా సూర్యారాధన కూడా చేయడం వల్ల మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.